Jagananna, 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 Jagananna. DSC పోస్టులు పెంచాలి, పెంచాలి. డిఎస్సి పోస్టులు పెంచాలి, పెంచాలి. పరిపాలనలోకి రాకముందు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2,32,000 పైచిలుకు ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు నింపుతానని చెప్పి మరి నిరుద్యోగులకు నమ్మబలికారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి పోలీస్ అమరవీరుల దినోత్సవం నాడు 6,500 ఉద్యోగ ఖాళీలతో ప్రతి ఏటా పోలీస్ రిక్రూట్మెంట్ చేస్తామన్నారు. నేటికి 5 సంవత్సరాలకు గాను ఒకే ఒక్క విడత 4,511 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారు. ఇంకా కానిస్టేబుల్ రాత పరీక్షలో లోపాలకు 5 గ్రేస్ మార్కులు వేయమని అడగగా ఇంతవరకు స్పందించలేదు. మరి డిఎస్సి చూస్తే 23,000 ఉద్యోగ ఖాళీలతో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామన్నారు. 6,100కే పరిమితం చేశారు. మరి యొక్క పోస్టులు వెంట వెంటనే పెంచాలని చెప్పి మేమైతే డిమాండ్ చేస్తూ ఉద్యోగ వయో పరిమితి 47 సంవత్సరాలకు పెంచాలని కోరుతున్నాం. అదేవిధంగా డిజిటల్ గ్రంథాలయాలు 15,004 సచివాలయాల్లో ప్రతి సచివాలయంలో ఒక డిజిటల్ లైబ్రరీ పెడతామన్నారు. ఇంతవరకు ఒక్క డిజిటల్ లైబ్రరీ కూడా నోటిఫికేషన్ ఇవ్వలేదు. రాష్ట్రంలో ఉన్న అన్ని ఉద్యోగ ఖాళీలు నింపుతామన్నారు, ఇంతవరకు నింపలేదు. మరి తల్లిదండ్రుల కాయ కష్టంతో ఈ రోజు చదువుకుంటున్న నిరుద్యోగులకి న్యాయం చేయాలని చెప్పి మేము ఈరోజు వేడుకుంటున్నాం. విశాఖ వేదికగా వేడుకుంటున్నాం. జగనన్న గత ప్రభుత్వాన్ని దింపింది నిరుద్యోగులే, ఈ విషయాన్ని మర్చిపోకండి. మరి రానున్న ఎన్నికల్లోపు రాష్ట్రంలో ఉన్న ఖాళీలన్నీ కూడా నింపాలని మేమైతే డిమాండ్ చేస్తున్నాం. We want justice. We want justice. We want justice. Jagananna, Jagananna.